ఉద్దేశంతోనే mrps పెట్టినాం మేమంతా. మాదిగల అభివృద్ధి కోసమే పుట్టింది mrps. కానీ ఈ mrps పేరుతోన గతంలో mrps లేకముందు గతంలో మేము గ్రామాల్లో ప్రతి ఒక్కరికి సాయం చేస్తుంటే, మాకేం లేకుండా కూడా ఎదుటోళ్ళకు సాయం చేయలేకపోతుంటే, అంటే ఊడిగం చేస్తుంటిమి, సేవ చేస్తుంటే ఊడిగం చేస్తుంటే. ఇప్పుడు చైతన్యం అయ్యి మళ్ళీ ఉద్యమాల పేరుతోన ఇతర కులాలకు ఊడిగం చేసే పరిస్థితి మా కొద్దిగా. మా కులానికే మేము ఊడిగం చేసుకుంటాం, మా కులమే బాగుపడాలి, మా కులమే అభివృద్ధిలోకి రావాలి, మా కులపోలు రిజర్వేషన్లో ఉద్యోగాలు సంపాదించుకోవాలి, చదువులో చదువుకోవాలి, ఆర్థికంగా ఎదగాలన్నదే మా యొక్క ప్రధానమైన ఉద్దేశం అని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఆ నాయకుడు అసలు ఈ రాష్ట్రం ముందే అప్పులప్పాల్లో ఉంది, ఎనిమిది లక్ష ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసుకొని ఉంది ఇది. మళ్ళీ ఈ సమయంలో నీవు ముసలులకు పెన్షన్ పెంచుతున్నావు, నీవు వికలాంగులకు పెన్షన్ పెంచుతానన్నావు, ఆరు వేలు నాలుగు వేలు పెంచుతున్నావు అని చెప్పేసి అని ముఖ్యమంత్రి మీద గోలు పెట్టుకొని కూర్చుని ఎవరైనా ఒక మాది ఉద్యమ నాయకుడు కనుక మీరు ఉద్యమాన్ని చేసుకోండి, కానీ ఈ పేరుతోన మాత్రం మీరు చేస్తే మాదిగ కులానికి ఒక చెడ్డ కలంకం వస్తుంది, మా ఉద్యమకారులకు మా మాదిగలకు అందరికీ కూడా చెడ్డ పేరు వస్తున్నది. కనుక ఇది అటువంటిది మాకు మేము క్లియర్గా చెప్తున్నాం రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా, అయ్యా మేము ఎంతమంది అందరి కోసం మేము కొట్లాడతాం, కానీ మా కోసం ఎవడు కొట్లాడు? ఆ రోజు నక్సలైట్లకు కొట్లాడినాం, దళిత సంఘాల పేరుతోనే కొట్లాడినాం, దండోర పేరుతోనే కొట్లాడినాం, ఇప్పటికి కొట్లాడుతూనే ఉన్నాం ఇతరుల కోసం, కానీ మా కోసం ఎవరు కూడా కొట్లాడతలేరు. కనుక మా కోసం మేమే మాట్లాడాలి, మా కోసం మేమే అడుక్కోవాలి, మా కోసం మేమే చేసుకోవాలన్నదే mrps లక్ష్యం. కనుక ఈ mrps ఉద్యమం అనేది మాకు సాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే కాదు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కానుంచి భూమి లేకపోతే మాకు భూములు ఇచ్చిండ్రు, ఇల్లు లేకపోతే మాకు ఇల్లు ఇచ్చిండ్రు, భూములు ఇచ్చిండ్రు, ఎస్సీసీలు బావులు ఇచ్చిండ్రు, భూములు దున్నుకోవడానికి ఎడ్ల బండ్లు ఇచ్చిండ్రు. అదే రకంగా చదువుకుంటే రిజర్వేషన్స్ కావాలని అంబేద్కర్తో రాజ్యాంగాన్ని రాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా. రాజ్యాంగం రాయించింది, రిజర్వేషన్స్ పెట్టింది, చివరికి ఈరోజు అన్ని కులాలకు కూడా రిజర్వేషన్ అందాలని ఎస్సీ వర్గీకరణ చేసింది. కనుక ఇన్ని చేసిన ఆ కాంగ్రెస్కు మాదిగల అండ, మాదిగలకు దళితులకు అండ, కాంగ్రెసు కాంగ్రెస్కు అండ దళితులం అని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేసుకుంటూ, అదే రకంగా పదిహేను శాతం రిజర్వేషన్ అనేది పాతది. ఇప్పుడు ప్రస్తుత జనాభా తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్నాం. కనుక ముఖ్యమంత్రి revanthreddy గారు వర్గీకరణ ఏ రకంగా ఏ రకంగా అయితే పెద్ద మనసుతోన చేసిండో అదే పెద్ద మనసుతోన యాభై తొమ్మిది కులాల జనాభా ప్రస్తుతం పద్దెనిమిది శాతం ఉంది కనుక పదిహేను నుంచి పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పంచాలని పెంచాలని చెప్పేసి అని కూడా మేమందరం కోరుతున్నాం. రిజర్వేషన్ పెంచాలి, దాన్ని పంచాలి అని చెప్పేసి అని ఉద్దేశంతో మేమందరం ముందుకు సాగుతున్నాం. మాకు సాయం చేసిన వాళ్ళకు మేము సాయం చేస్తాం. ధర్మాన్ని మేము కాపాడితే మమ్మల్ని ధర్మం కాపాడుతుంది. కనుక మాకు సాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎల్లవెల్ల మేము అండగా ఉంటాం. కనుక మా వాళ్ళు సంక్షేమ రంగంలో ముందుకోవాలి, అదే రకంగా రాజకీయ రంగాల్లో కూడా ముందుకెళ్ళాలి. కనుక మేము ఒకటే అనుకున్నాం, డైరెక్ట్గా మాకు మా అవకాశాలు మాకు దక్కాలి, ఉద్యమకారులకు దక్కాలి. ఈరోజు వాస్తవానికి చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళంతా ఇప్పుడు మిగతా ఈ ఉద్యమకారులందరూ వయసు అయిపోయింది, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు వీళ్ళంతా ఉద్యోగానికి వానికి రారు, దేనికి వానికి రారు. కనుక వీళ్లకు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మాకు కేటాయిస్తున్న సంవత్సరపు నిధులు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం మాకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. కనుక ఈ డబ్బులను కూడా ఎస్సీ వర్గీకరణ మూడు గ్రూపులుగా చేసిరు కదా, group one corporation, group two corporation, group three corporation, మూడు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరంలో కేటాయించిన బడ్జెట్ను ఒక్క రూపాయి మిగలకుండా అందరికీ పంచేటట్టుగా ప్రతి సంవత్సరము చేయాలని చెప్పేసి అని చేతులెత్తి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, మేము మీకు అండ సార్, మీరు మాకండ, మీరు మంచోళ్ళు, పెట్టే పెట్టే గుణం ఉన్నోళ్ళు మీరు కనుకనే మాకు ఎస్సీ వర్గీకరణ చేసారు, పెట్టే గుణం ఉంది కనుకనే సంక్షేమ రంగంలో మమ్మల్ని అభివృద్ధి చేస్తారని మిమ్మల్ని నమ్ముతున్నాం. మేము మీ వెంట మేమున్నాం, మా వెంట మీరు ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ దీని అన్నింటినీ కూడా మేము అన్ని జిల్లాల్లో మీటింగ్లు పెట్టుకుంటూ నిన్న కరీంనగర్, ఈరోజు siddipet ఇంత బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న మా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున మాదిగ దండోరా తరపు నుంచి ఎంఆర్పిఎస్ పెడుతుంది, కాంగ్రెస్ పెడుతున్న వందనాలు తెలియజేసుకుంటున్నాను. జై మాదిగ, జై కాంగ్రెస్. revanthreddy గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, ఎస్సీ వర్గీకరణ చేసిన revanthreddy గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై మాదిగ, జై కాంగ్రెస్.